దొంగలతో సమానంగా ఈయన కూడా ఏం చేశారు? సిలువ వేశారు. చూడటానికి ఏం కనబడుతుందంటే ఈయన కూడా ఒక ఎవరు? నేరస్తుడే. ఈయన కూడా ఏదో నేరం చేశాడు, అందుకే ఈ దొంగలతో పాటు సమానంగా వేయబడ్డాడు. ఇది ఎవరికి కనబడుతుందంటే దూరం నుంచి చూసే వాళ్ళకి. అన్నమాట అర్థమవుతుంది మీకు అందరికీ. ఆ ముగ్గురు మూడు సిలువలు ఆ యొక్క గొల్గోతా కొండ మీద సిలువ వేయబడ్డము దూరం నుంచి చూసినట్లయితే కనబడేది ఏంటి తెలుసా? యేసు ప్రభు కూడా ఏం చేస్తాడు? ఈ నేరస్తులతో కూడా నేరస్తుడు. అర్థమైందండి? అలాగే ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభు సిలువ మరణాన్ని దూరం నుంచి ఎవరో చూస్తున్నారో వాళ్ళకి యేసు ప్రభు యొక్క సిలువ విలువ తెలియనే తెలియదు. అందుకే ఈ దినాల్లో చాలామంది యేసు ప్రభు మరణం విషయంలో చాలామంది ఏం చేస్తుంటారు? హేళన చేస్తూ ఉంటారు. అనేక మంది ఏం చేస్తున్నారు? హేళన చేస్తూ ఉంటారు. ఆయన ఆ సిలువ మీద ఉండి దిగలేకపోయాడనో, ఆ మూడు మేకులు ఇప్పుకోలేకపోయాడనో, లేకుంటే ఆయనతో పాటు అందరూ కూడా ఈయన కూడా నేరస్తుడనో, ఇలా రకరకాలుగా ఈ దినాల్లో యేసు ప్రభువును గురించి, ఆయన శిలువ మరణమును గురించి ఏమంటుంటారు? అర్థం కాకుండా ఏం చేస్తుంటారు పెన్బారా? యేసు ప్రభు కూడా ఒక నేరస్తుడుగా భావిస్తూ ఉంటారు. కానీ ప్రియమైన బిడ్డారా, ఏ వ్యక్తి అయితే యేసు ప్రభు సిలువ వేయని స్థలము దగ్గరికి వచ్చి చూస్తాడో అప్పుడే ఈ యొక్క సిలువ వేయబడినటువంటి ఇద్దరు నేరస్తులకి అలాగునే మధ్యలో ఉన్నటువంటి వేలాడుతున్న యేసు క్రీస్తుకును గల తేడా కనబడుతుంది. ఎలాగంటే సిలువ వేయబడిన ప్రతి మానవుని ఆ యొక్క సిలువ మీద, ఆ సిలువ మీద వేలాడుతున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి పై భాగములో వారు చేసినటువంటి నేరము లిఖింపబడి ఉంటుంది. మరి అర్థమవుతుంది మీకు అందరికీ? సిలువ మీద వేలాడుతూ ఉన్నప్పుడు వారి యొక్క తల పైన సిలువ భాగంలో పై భాగంలో వీరు ఏ తప్పు చేశారు, ఏ పాపము చేశారు, ఏ నేరము చేశారన్న విషయాన్ని పైన రాయబడి ఉంటుంది. అలాగునే ఈ ఇరువురి నేరస్తుల యొక్క తల మీద చూసినప్పుడు వీళ్ళు ఏమయ్యారు? నేరం చేసిన వారు. వీరెవరు? దొంగలు లేక అక్రమస్తులు. వీళ్ళు ఫలానా పాపము చేశారు కాబట్టి, ఫలానా నేరము చేశారు కాబట్టి వీరికి సిలువ మరణము అనే శిక్ష వేయబడిందని ఆ పైన రాయబడిన విలాసం ఏం చెబుతుంది? అందరికీ తెలుస్తూ ఉంది. ఎవరికండి? దూరం ఉన్నటువంటి వారికి కాదు. మనం కూడా యేసయ్య యొక్క కల్వారి సిలువ, ఎందుకు ఈ కల్వారి సిలువ గురించి ఈ రీతిగా మనకి బోధింపబడుతుందంటే, యేసు ప్రభుని దగ్గర వచ్చి ఏం చేయాలి? నువ్వు చూడాలి. ఆ కల్వారి వేదనను చూడాలి. అర్థమైంది? ఆయన గాయాలను చూడాలి. అప్పుడే నువ్వు ఆయన ఎవరో నీకు అర్థమవుతుంది. చాలా మంది దూరం నుంచి చూస్తారు యేసయ్యను ప్రియమైన పిల్ల. అందుకే ఆ సిలువ యొక్క మహత్యము, ఆయన ఎవరో ఏం కాదు, అర్థము కాదు. అందరు నేరస్తుల పాటు ఈయన కూడా ఒక నేరస్తులు అనుకుంటూ ఉన్నారు ప్రియమైన పిల్లారా. అదే దగ్గరకు వచ్చి చూసినప్పుడు ప్రియమారా, ఆ ఇద్దరు దొంగలు చూసినప్పుడు వీళ్ళు నేరస్తులు అని అర్థమవుతుంది. అదే యేసు ప్రభుని పైకి చూసినప్పుడు, ఆ కల్వారి సిలువను నిదానించి చూసినప్పుడు అక్కడ రాయబడిన అక్షరం ఏంటి తెలుసా? ఏముందండి అక్షరం? ఏముంది చెప్పండి చూసిన వాళ్ళు. యేసు ప్రభుని ఏం రాయబడింది తెలీదా? చెప్పండి గట్టిగా. గట్టిగా. యూదులకు రాజు, నజరేయుడైనటువంటి యేసు యూదులకు రాజు. ఏం పేరు? నజరేయుడైనటువంటి యేసు యూదులకు రాజు అని రాయబడి ఉంది. ఇది ఏం చూపిస్తుంది? ఈ పదము ఏమి చూపిస్తుంది మనకి? చదివినటువంటి వారికి ఏమి నిరూపణ చేస్తుంది చెప్పండి? ఏ నిరూపణ చేస్తుంది చెప్పండి? అర్థం చేసుకోవాలి ఇవన్నీ. నేరం నిరూపణ చేస్తుందా చెప్పండి? ఆ రాయబడిన పదం ఏంటండి? నజరేయుడగు యేసు యూదులకు రాజు అంటే అది నేరం మోపినట్ట, లేదంటే పాపం చేశాడని చెప్పినట్ట? మరి ఏమి దాని అర్థము చెప్పండి, ఆలోచించి చెప్పండి. అర్థం కాలే. ఏం రాయబడింది అక్కడ? నజరేయుడగు యేసు యూదులకు రాజు.
చాలా మంది యూదులకు నచ్చలేదు, ప్రధానంగా నచ్చలేదు. వాళ్ళు మళ్ళీ వెళ్ళి ఏం చేశారంటే, అలా రాయొద్దయ్యా, ఈయన యూదులకు రాజు అని చెప్పుకోనని రాయండి. అంటే రోమా సామ్రాజ్యము చేత నియమించినటువంటి ఆ యొక్క గవర్నర్, ఆ అధికారి ఏమన్నాడంటే, నేను రాసింది ఏదో రాసేసాను అంతే అన్నాడు. ఇక మళ్ళీ దాన్ని మార్చేది లేదు. అంటే ఆనాటి రోమా సామ్రాజ్యము యేసు ప్రభుని, అర్థమైందా, నేరస్తునుగా కాదు చెప్పి చేసిన సిలువ అది నేరారోపణ కాదు, కానీ ఈయన యూదులకు రాజు అని ఏం చేసింది? డిక్లేర్ చేసింది. అంటే ప్రకటించింది, రుజువు చేసింది, కన్ఫర్మ్ చేసింది. ఏమని? ఈయనెవరు? యూదులకు రాజు అని. అర్థమైందండి? ఎప్పుడు తెలుస్తుంది? ఆయన చూసినప్పుడే తెలుస్తుంది నీకు. ఆ కల్వారి సిలువలో వేలాడుతున్నటువంటి ఆయన నువ్వేం చేయాలి? ఏం చేయాలి? జాగ్రత్తగా పరిశీలన చేస్తేనే నీకు అది అర్థమవుతుంది. లేకుంటే యేసు ప్రభుకిని ఇతరులకు నీకు ఉన్న తేడా నీకు అర్థమే కాదు. యేసైన దూరం నుంచి చూస్తే నీకేమీ ప్రయోజనం లేదండి. అందుకే యేసు ప్రభును మనం దగ్గర నుంచి చూడాలి. యేసు ప్రభు ఏం చేయాలి? దగ్గర నుంచి చూడాలి. అలా చూడాలంటే నువ్వు యేసు ప్రభుని వెంబడించిన శిష్యుడు అవ్వాలి. యేసు ప్రభు ప్రేమించేవాడు అవ్వాలి. ఇదంతా కూడా ప్రేమ. యేసును ప్రేమించిన ఒక శిష్యుడు ఉన్నాడు. అందరు శిష్యులు పారిపోయారండి. ఒక శిష్యుడు మాత్రం ఆయన ప్రేమించిన శిష్యుడు ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? ఆ సిలువ దగ్గర ఉంటూనే ఉంటున్నాడు. ఆయన పక్కలో మళ్ళీ పొడిచినప్పుడు కూడా ఆ రక్తము కారుతున్నది కూడా ఆయన కన్నులారా చూశానని ఏం చేస్తున్నాడు? చూచిన వాడని నేనేం చేస్తాను? సాక్ష్యము ఇచ్చుచున్నాను. ఎవరు ఆయన చూడగలరు? ఎవరైనా గ్రహించగలరంటే ఆయన ప్రేమించేవారు మాత్రమే. ఆయన నిన్ను ఏ రీతిగా ప్రేమించాడో ప్రియ సహోదరి సహోదరా, అదే రీతిగా నువ్వు కూడా ఆయన ప్రేమిస్తేనే ఆయన దగ్గర నుండి ఏం చేస్తావు నువ్వు అది తెలుసుకోగలవు.